హలో సబ్స్క్రైబర్స్, నేను మీ పద్మని. నేనైతే ఈరోజు మటన్ తలకాయ కూర తయారీ విధానం చేశాను. మన ఇంట్లో ఎలా చేశానో మీరు చూడండి, చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. శుభ్రంగా 3 టమోటాలు, ఒక ఆనియను, కొంచెం అల్లం, ఒక తెల్లగడ్డ, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. నెక్స్ట్ మటన్ తలకాయని నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, 2 రెమ్మల కరివేపాకు వేసి మూత పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకుంటే అయితే టేస్ట్ బాగుంటుంది. కుక్కర్లో కన్నా ఇలా ఉడికించుకుంటే టేస్ట్. మా అమ్మ అయితే ఇలాగే చెప్పింది నాకు. ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యానల్లో ఒక దాల్చిన చెక్క, 6-7 లవంగాలు తీసుకోండి, కొంచెం ధనియాలు. ఇవి బాగా రోస్ట్ చేసుకోండి. ఇవి బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇదంతా మొత్తం నీట్గా దంచి పెట్టేసుకున్నాను నేను. ఈ మసాలా కూడా ఇదే లాస్ట్ ఫైనల్గా వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇందాక తీసుకున్న మనం టమోటాలు కొలతల ప్రకారం కొంచెం అల్లం, కొంచెం తెల్లగడ్డ, కొంచెం మిరియాలు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, కొంచెం టమోటా వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను. నెక్స్ట్ మనం దంచుకున్న మసాలాలో కొంచెం తెల్లగడ్డ వేసి కూడా దంచి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక ప్యానల్లో ఆయిల్ పోసి ఆవాలు, ఆనియన్స్, నెక్స్ట్ 2 పచ్చిమిరపకాయలు, ఒక టమోటా నీట్గా మగ్గనివ్వాలి. నీట్గా మగ్గిన తర్వాత మనం చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాంట్లో వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది మనకు ఆ స్మెల్ వల్ల మనకు తెలిసిపోతుంది ఆ పచ్చి వాసన పోయిందా లేదని. ఆయిల్ కొంచెం పైకి వస్తుంది, అప్పుడే నీట్గా అది రోస్ట్ అయినట్టు మనకు తెలుస్తుందండి. నెక్స్ట్ తలకాయ కూర ఎలా ఉడికిందో చూద్దాము. ముక్క తీసుకొని టెస్ట్ చేద్దాం. అబ్బా, నీట్గా ఉడికింది, చూస్తే నోరు ఊరుతుంది. నెక్స్ట్ కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం వేసాను నేనైతే. ఎక్కువ కారం వేస్తే టేస్ట్ అంత అనిపించదు. కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. ఆ మసాలా మొత్తాన్ని ఉడికిన తలకాయ కూరలో వేసాను. బాగా ఉడకనివ్వాలి, ఒక 10 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. కొంచెం చింతపండు పోసాను. టేస్ట్ చూస్తే సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇంకా దించుకునే 5 మినిట్స్ ముందు మనం దంచి పెట్టుకున్న మసాలాను దాంట్లో వేసుకొని మూత పెట్టేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని. అబ్బా అబ్బా, చూస్తుంటేనే కర్రీ నోరు ఊరిపోతుంది. నేను చేసిన మటన్ తలకాయ కూర ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, బాగుంటుంది. మన వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Please subscribe చేసుకోండి.